Hi, good afternoon friends, happy Sunday. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని అనుకునేదాన్ని ఇన్ని రోజులు, కానీ ఉండాలని తెలిసిపోయింది. అందుకోసమనే ఈ వీడియో పెడుతున్నాను. మనం YouTube లో వీడియోలు చేస్తున్నాం కదా, పని పాట లేక, ఎక్కడ టైం పాస్ కాక భార్యాభర్తలను వదిలిపెట్టి మరీ చిల్లరగా వీడియోలు తీస్తున్నారని అనుకుంటున్నారు చాలామంది. కాకపోతే మనకు పని పాట ఉండి భార్యాభర్తలను పక్కన పెట్టుకొని మనిటేషన్ అయితే మనకు డబ్బులు వస్తాయి, మన సంసారానికి ఇంత హెల్ప్ అవుతుందని చెప్పేసి మనం చేస్తున్నాం కదా. అది తెలుసుకుంటే బాగుంటుంది. ఎవరైనా కానీ మనం చెడు ఉద్దేశంతో ఒకరిని అనుకుంటే చెడుగానే కనబడుతుంది, మంచి ఉద్దేశంతో అనుకుంటే మంచిగానే కనబడతారు. మనం చూసే ఉద్దేశాన్ని బట్టి వాళ్ళ ప్రవర్తన కనబడుతుంది మనకు. ఓకేనా ఫ్రెండ్స్? మనం వేరే వాళ్ళని అనుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఓకేనా? అందుకోసమని YouTube లో వీడియోలు తీసే లేడీస్ అందరూ బ్యాడ్ క్యారెక్టర్ ఉన్న వాళ్ళని అనుకోవద్దండి, తప్పుగా అర్థం చేసుకోవద్దండి. కొంచెం ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఓకేనా? Bye friends. నేను తప్పుగా మాట్లాడితే క్షమించండి ఫ్రెండ్స్. ఓకేనా? కరెక్ట్గా మాట్లాడి ఉంటే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. బాయ్.